ముందుగా మీడియా మిత్రులకు జై భీమ్. సార్, ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ జిల్లాలో ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులు వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. వైసీపీలో చేరిన పార్టీలో చేరినటువంటి వ్యక్తులు, అందులో ప్రముఖ వ్యక్తి శైలజానాథ్ గారు పార్టీలో చేరినప్పటి నుంచి కూడా పార్టీ గతంలో చేసిన తప్పులని కప్పిపుచ్చుకోవడానికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులని ప్రజల్ని మభ్యపెట్టడానికి, మాయ చేయడానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అన్ని విషయాల్లో కరెక్టు అని చెప్పుకోవడానికి, అతని దగ్గర మెప్పు పొందడానికో అతని స్వలాభమో సొంత లాభం ఆశించి మాట్లాడుతున్నాడు. అయితే నేను గమనిస్తున్నాను, 4 రోజుల నుంచి గమనిస్తున్నాను. నా పేరు బీకేఎస్ ఆనంద్, నేను A1 BSP Rayalaseema ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే నేను 4 రోజుల నుంచి కూడా శైలజానాథ్ మాట్లాడే మాటలు నేను వింటున్నాను. అయితే ఇసుక గురించి మాట్లాడాడు, సరే తెలుసో తెలియకో మాట్లాడుతున్న. గతంలో కొట్టలు గుట్టలు గుట్టలు గుట్టలుగా అమ్ముకున్నారు, కోట్ల రూపాయలు దందుకున్నారు. ఆ విషయం గతంలో తమరు వేరే పార్టీ కదా కాబట్టి అప్పుడు కనిపించదు, ఇప్పుడు కనిపించదు అది అనేది నా ఆలోచన. అయితే మొన్నగాక మొన్న పీర్ల పండుగ విషయంలో చెన్నంపల్లిలో జరిగిన గలాటకి నీవు ఇద్దరి వ్యక్తులని, ఇద్దరు కూడా బహుజనులే, బీసీలే, ఒకే సామాజిక వర్గం చెందిన వాళ్ళే, కానీ వాళ్ళని మాట్లాడి వాళ్ళు సర్ది చెప్పి అది కాదు ఇది అని చెప్పుకోకుండా నీవు ఒక పక్క ఆజ్యం పోసినట్లు మాట్లాడుతూ నువ్వు రెచ్చగొట్టే విధానం చేశావు. అది ఒకటి. అయితే ఈరోజు మాట్లాడావు, నిన్న మాట్లాడావు, విద్యని దూరం చేస్తుందా కూటమి ప్రభుత్వము? ఏ మీ జగన్ చేయలేదా? ఏ మేమంతా బాధలు పడింది నువ్వు చూడలేదా? నువ్వు విద్యను దూరం చేస్తుంది కూటమి ప్రభుత్వం, అది తప్పు. ఇంకా కూటమి ప్రభుత్వానికి టైం ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాదాపు సంవత్సరంగా వస్తుంది. నీవు అప్పుడు ఈ జగన్ పార్టీలో చేరక ముందు మీ జగన్ గారు ఎన్ని ఇబ్బందులు పెట్టాడు, ఎన్ని కష్టాలు పెట్టాడు, ఎన్ని బాధలు పెట్టాడు విద్యలో. ఏ 1000 కోట్లు ఉష్పాటక కాలేదా? అది నేను చెప్పుతో నేను కొట్టుకోలేదా?
అంబేద్కర్ జయంతి రోజు అందరూ విదేశ విద్య, పిల్లలందరూ విదేశాలు పోతే విదేశీ విద్యని ఉక్కుపాదం పెట్టలేదా మీ జగన్? అది తెలియదా? ఎందుకు మాట్లాడుతున్నారు? మాట్లాడేదానికి దానికి కొంచెము అందరూ హాస్యాస్పదంగా ఉంది ఇది మీరు మాట్లాడుతున్నది. కానీ ఇది పద్ధతిగా లేదు. అన్ని విషయాలు నీకు తెలుసు. కానీ నేను ఒకటి ఒప్పుకున్నా, మీరు కాంగ్రెస్ గవర్నమెంట్లో విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు మీరు చేసింది వాస్తవమే, విద్యని ఎక్కడో తీసుకెళ్లారు. కానీ జగన్ గవర్నమెంట్లో విద్యకి ఏమి విద్యకైతే పెద్ద పీట వేసాడని మాత్రం తప్పు, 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 తప్పు మాట్లాడవద్దండి. దయచేసి చెప్తున్నాం శైలజానాథ్ గారు, మీరు మంత్రి కాండి, ఎమ్మెల్యే కాండి, మీరు మభ్యపెట్టి మాయ చేసి మాటలు మాట్లాడద్దండి. ఎందుకంటే ఈడ ప్రజలంతా చూస్తున్నారు నీ ఇసుక దందా గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతోంది, చెన్నపల్లిలో గలాట్లు ఏం జరుగుతున్నాయి, ఎవరెవరు ఏం కొట్లాడుతున్నారు, అన్ని విషయాలు ఉన్నాయి. కానీ ఎవరు మాట్లాడితే కూడా నాకు ఈరోజు 4 రోజుల నుంచి చూస్తున్నాను, నీ న్యూస్ మొత్తం చూస్తున్నాను. కానీ నీకేమంతా, నీకంతా ఏమి, ఇంకా టైం ఉంది, 4 ఏళ్ళు ఉంది, ఇంకా 4 ఏళ్ళు ఉంది నువ్వు ఎమ్మెల్యేకి, 5 సంతోషమే. కానీ అస్సలు విషయం గతం తోడి గతం ఏం చేసేది, వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది అనేది మాట్లాడు, ప్రజలు మెచ్చుకుంటారు.